Hi all, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma997. ముందుగా అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు.
సెప్టెంబర్ 5వ తేదీ, సెప్టెంబర్ 5th, 2025వ సంవత్సరం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మరికొందరిని స్ఫూర్తిగా చేసుకొని ఈ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఉపాధ్యాయుని గురువు అంటారు కదా, గురువు అనగానే మనకు గుర్తొచ్చేది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని. అమ్మ మొదటి గురువు, ఆ తర్వాత విద్య నేర్పేటువంటి గురువు మనకందరికీ తెలిసిందే. మరి ఈ శ్లోకం దబికన గురువు అంటే ఈ శ్లోకమే పాడుకుంటాం మనందరం కదా. భగవంతునికైనా కానీ భగవంతుని గురువుగా చేసుకున్న ఎవరినైనా గురువుగా అనుకుంటే ఈ శ్లోకమే మనకు గుర్తొస్తుంది. కానీ ఈ శ్లోకం వెనుక ఉన్నటువంటి కథ మీకు ఎవరికైనా తెలుసా? చెప్పుకుందాం మరి ఇవాళ, వచ్చేయండి వినేయండి. పూర్వం ఇప్పట్లాగా పాఠశాలలు లేవు, గురుకులాలు ఉండేవి కదా. అలా ఒకానొక గురుకుల ఆశ్రమంలో ఒక గురువు గారు ఉండేవారు. ఆయన పేరు వేదధర్ముడు. ఆయన సర్వశాస్త్ర కోవిదుడు, జ్యోతిష శాస్త్రంలో దిట్ట. ఈయన ఎందరో పిల్లల్ని చేరదీసి ఆయన వద్దే ఉంచుకుని భోజనం పెట్టి ఆశ్రయం కల్పించి ఆయనకొచ్చిన విద్యలన్నింటినీ నిస్వార్థంగా బోధిస్తూ ఉండేవారు. అలా ఆయన వద్ద కౌత్సుడు అని ఒక శిష్యుడు ఎంతో భక్తితో గురుభక్తితో ఉంటూ విద్యను అభ్యసిస్తూ తను కూడా జ్యోతిష శాస్త్రంలో పట్టు సాధించాడు. చదువు అయిపోయింది. మనం ఇప్పుడు గ్రాడ్యుయేషన్ అంటాం కదండి, అలాగే అప్పుడు స్నాతక సభ అని చేసేవాళ్ళు శిష్యులంతా. అంతా అయిపోయిన తర్వాత ముగించుకుని గురువు గారిని ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోయేవాళ్ళు. మనం ఎట్లాగైతే 10th class అయినాక హై స్కూల్ వదిలిపెట్టి వెళ్ళిపోతామో, ఇంటర్ అయినాక డిగ్రీ చదివితే అదే కాలేజీలో ఉంటాము, డిగ్రీ ఉన్న కాలేజీ అయితే, లేదంటే వేరే కాలేజీకి వెళ్తాము. ఇప్పుడు బీటెక్లు అవి వచ్చినాయి కనుక ఇంటర్మీడియట్ అవగానే కూడా వేరే కాలేజీకి వెళ్ళటం జరుగుతోంది. ఆ తర్వాత యూనివర్సిటీ, ఇట్లా మనం వదిలిపెట్టి వెళ్తూ ఉంటాము. ఆ రోజుల్లో ఒక్కసారి మొత్తం అన్నీ నేర్పేసి పంపించేవారు. వాటిల్లో విద్వాను అట్లా ఆ పేర్లు ఉంటూ ఉండేవి ఈ డిగ్రీలకి వాటికి పేర్లు అట్లా. చివరికి ఈ కౌశిని కూడా విద్య నేర్చుకున్నాడు. ఆ చివరి రోజు వచ్చేసింది. ఆ సందర్భంలో ఒకసారి గురువు గారు ఏదో పని మీద ఊరు వెళ్ళారు. వెళ్తూ మరి ఆశ్రమ బాధ్యతలన్నింటినీ కౌశినికి అప్పగించి వెళ్ళారు. మనం కూడా అంతే కదండి, ఈ రోజుల్లో కానీ ఎప్పుడన్నా కానీ టీచరుకి ఆఫీస్లో ఏదైనా పని వచ్చి హెడ్ మాస్టర్ గారు పిలిచారంటే ఆ క్లాస్లో ఉన్నటువంటి తెలివైన వాడు, అన్నీ హ్యాండిల్ చేయగలిగిన వాడు, అతనికి క్లాస్ని అప్పచెప్పి జాగ్రత్తగా చూస్తూ ఉండమని వాళ్ళకి వర్క్ ఇచ్చేసి అట్లా వెళ్తూ ఉంటారు కదా కాసేపు ఒక 5-10 నిమిషాలకి. అలా ఈయన మరి అప్పట్లో మరి చాలా అర్జెంట్ పని మీద ఊరు వెళ్ళాలి. మరి ఆశ్రమం కదా, 24 గంటలు వెళుతూనే ఉంటారు కదా పిల్లలతోనే, మరి ఉంటాయి కదా పనులు గురుగారు అన్నాక. అలా వెళ్తూ కొన్ని బాధ్యతల్ని, ఆశ్రమ బాధ్యతలని ఈ కౌశునికి అప్పగించి వెళ్ళారు. తెలుసు కదా, కౌశుడు అంటే శిష్యుడు. ఆయన తిరిగి వచ్చేప్పటికీ ఆయన లేని లోటు లేకుండా అన్ని యథావిధిగా జరుగుతుండటం చూసి సంతృప్తి చెందాడు, ఆనందించారు గురువు గారు. అంతే కదా, మరి ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగా టీచరు ఆఫీసులో పని ఉండి వెళ్ళిందనుకోండి హెడ్ మాస్టర్ గారి దగ్గరికి, లేదా ఏ డిఈఓనో వస్తే వాళ్ళతో మాట్లాడటానికి వాటికి వెళ్ళి వచ్చేటప్పటికి ఎవరైనా అల్లరి చేస్తే కంప్లైంట్స్ ఇస్తాడు కదా లీడరు. మరి అలా ఇవ్వకుండా చక్కగా ఎవరి పనులు వాళ్ళు వచ్చేటప్పటికి జాగ్రత్తగా హాయిగా చక్కగా ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటే ఆ సౌండ్ అంటే ధ్వని లేకుండా, ఏ ధ్వని లేకుండా ఎంత సంతోషంగా ఉంటుంది టీచర్కి చెప్పండి, లేడీ టీచర్కి కానీ గురువు గారు జంటు గురువు గారు కానీ కదా. మరి అలాగే ఇలా ఇది గమనించాడు గురువుగారు. గమనించి అందరూ కూడా మరి గురువుగారు రాగానే మళ్ళీ ఆయన వద్ద ఆశీర్వచనాలు తీసుకున్నారు. స్నాతక సభ జరిగే రోజు వచ్చేసింది, తీసుకున్నాడు. కానీ మరి మనం తెలుసు కదా, ఉపాధ్యాయ దినోత్సవం జరుగుతూ ఉంటే లేదా టీచర్స్ డే అంటారు కదా, ఆ రోజు ఏంటి టీచర్లను గౌరవిస్తూ వాళ్ళ యొక్క గొప్పతనం చెప్తారు. అలాగే మళ్ళా ఈ 10th class అవి అయిపోయిన తర్వాత ఫేర్వెల్ పార్టీ అని పెడుతున్నారు కదండి ఈ రోజుల్లో. మరి అప్పుడు వాళ్ళకి ఏ టీచర్ ప్రేమ ఉందో, ఎవరు ఎట్లా చేశారో ఏమిటో అవన్నీ కూడా వాళ్ళు పంచుకుంటూ ఉంటారు కదా. అట్లా పక్కన గౌరవము, వాళ్ళ వల్ల మనం లాభం పొందామని సంతోషము, విడిపోతున్నామని బాధ, ఇవన్నీ కూడా మింగిలి అయిపోతూ ఉంటాయి కదా. అలాగే అన్నమాట అందరూ చెప్పుకున్నారు, అందరూ వెళ్ళిపోయారు. కానీ ఈ కౌత్సుడు మాత్రం నోరు విప్పలేదు. తల్లిదండ్రులు ఎంత బతిమాలారో వాళ్ళతో వెళ్ళటానికి రమణమని, కానీ వెళ్ళటానికి వెళ్ళలేదన్నమాట. వెళ్ళనని చెప్పి చెప్పాడు, విముఖత చూపించాడు, ఇష్టపడలేదు. అయితే చేసేది లేక తల్లిదండ్రులు కూడా వెళ్ళిపోయారు. అంటే గురువు గారినే నమ్ముకున్నాడు అన్నమాట, ఇక్కడే ఉందామని అనిపించింది. అంత ప్రేమను పెంచుకున్నాడు గురువు మీద అభిమానం. గురువుగారు పిలిచారు. పిలిచి అదేంటి నువ్వు వెళ్ళలేదు, అందరూ వెళ్ళిపోయారు కదా, నువ్వు ఎందుకు వెళ్ళలేదు అని అడిగితే కౌత్సుడు బోరున విలపించాడంట. గురువుగారు, మీరు పొరుగురు వెళ్ళినప్పుడు మీరు నేర్పిన జ్యోతిష్య విద్యతో మీ జాతకం చూశాను. మరి ఇప్పుడు కార్తీక మాసం జరుగుతోంది, 15 రోజుల్లో అంటే ఇప్పటి నుండి 15 రోజులు అన్నమాట, తమకి దారుణమైన కుష్ఠరోగం రాబోతోందని మీ గ్రహస్థితి చెప్తోంది. నాకు చదువు నేర్పించి తిండి పెట్టిన మిమ్మల్ని కష్టమైన కాలంలో వదిలి వెళ్ళలేను కనుక మీతోనే ఉండి సేవలు చేసి మీరు ఆరోగ్యవంతులు అయ్యే తర్వాతనే వెళ్తాను, అప్పటిదాకా మిమ్మల్ని వదిలిపోను అని చెప్పాడట. అంతే. ఇది ఎవరైనా గ్రహించగలరా? అంటే అంత ఆకలింపు చేసుకున్నాడు, గురువు చెప్పినటువంటి విద్యని అంత చక్కగా అర్థం చేసుకున్నాడు, తెలుసుకున్నాడు. దానివల్ల బాధ కలుగుతోందంటే మనం ఉండాలి ఇటువంటి సమయంలో, సంతోషంగా ఉన్నప్పుడు గొప్ప కాదు, ఇటువంటి టైంలో ఉండాలని అనుకున్నాడు. అలా అందుకని వెళ్ళలేదన్నమాట అమ్మా నాన్నలతో. అప్పుడు అది విన్న గురువుగారికి ఆనందం, దుఃఖం, ఆశ్చర్యం అన్నీ కలిసిపోయినాయి. కలగలిపిన ఒక అనుభూతితో ఆనంద బాష్పాలు రాల్చారు.
కానీ కౌత్సుడు మాత్రం ఈయనకి ఆ వ్యాధి రాకుండా ఏమేం చెయ్యాలి ఏమిటి అనేది ఆలోచిస్తున్నాడు. ఆలోచించి మరి నేర్చుకున్నాడుగా, గురుగారిలాగా అన్నీ నేర్చుకున్నాడుగా. గురువుగారితో ఫలానా జపాలు పూజలు యాగాలు చేద్దాము, తద్వారా మీకు రోగం రాదు, అంటే ప్రారంభం మనకు వచ్చినటువంటి ప్రారంధము భోగతో అది అనుభవించాల్సిందే ఎంతో కొంత, కాకపోతే పెద్దగా వచ్చే బదులు కొంచెమే వస్తుంది, దానికోసం అని చెప్పి ఈ పూజలు యాగాలు అన్నమాట, అట్లాంటివి అన్నమాట. అదే కదా చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళును పండితులు కూడాను, మనకి రావాల్సిన ప్రారంధ కర్మ రావాలి తప్పదు, కాకపోతే కొండతో పోయేది గోటితో పోతుంది అని ఒక సామెత ఉంది కదా. అలా అంటే పెద్ద ఆపద నుండి సునాయాసంగా మనం తేలికగా దాటేందుకు వీలుగా వస్తుంది ఆ ఆపద అది. అయితే అప్పుడు బాధపడుతున్నాడుగా, బాధపడుతూ ఎప్పుడైనా అనుభవించాల్సిందే, కానీ ఇప్పుడు అనుభవిస్తున్నాను అన్న ఆనందంలో ఉన్నాను కనుక నువ్వు బాధపడమోక అని అన్నాడంట ఆ గురువుగారు. ఆ గురువుగారి మాటను కాదని లేక కాశీలో పాపం చేసినా పుణ్యం చేసినా రెట్టింపు ఫలం వస్తుంది అంటారు కనుక మనం అక్కడికి వెళ్ళి పుణ్యకార్యాలు చేద్దాము, తద్వారా మీరు త్వరగా కోలుకుంటారు అని చెప్పాట. మరి కాశీ సంగతి తెలిసిందే కదండి అందరికీను. ఆ రోజుల్లో అయితే కాశీకి వెళ్ళినవాడు కాటికి వెళ్ళినవాడు ఒకళ్ళే అని చెప్పి చెప్పేవాళ్ళు. కాకపోతే ఇక్కడ తోడు గురువు శిష్యులు ఇద్దరు సరే అనుకుని బయలుదేరారు. కాశీ వెళ్ళారు. అక్కడ కూడా ఊరికే ఉంటారా అలవాటైన వాళ్ళు? మరి మాకు కూడా అంతేనండి, మాకు అలవాటైంది కనుక ఏదో ఒకటి ఏదో మాట మనసులోంచి మన నాలుక జిహ్వ నుంచి రావాలి బయటకు అనే తపన ఉంటుంది టీచర్లకి, గురువులకి. కాబట్టి ఇలాగే ఎప్పుడో ఎంతో కొంత విద్యాదానం చేయటం, లేదా ఒక మాట చెప్పటం, 10 మందికి చేరవేయటం, అది నచ్చిన వాళ్ళు ఈ రోజుల్లో నచ్చిన వాళ్ళు వింటారు, లేని వాళ్ళు లేదు అని ఉద్దేశంతో సరే అలా వెళ్ళారు. అక్కడ కూడా విద్యాదానం చేశారన్నమాట. చేశారు. శివ పంచాక్షరి మంత్రం జపం చేశాడు తిను కూడా చేతన ఇంతలో ఇతరులకి సహాయ సహకారాలు చేశారు. ఇలా ఎన్నో మొదలుపెట్టాడు కౌత్సుడు గురువుగారి ఆరోగ్యం కోసం. అలాగే మిట్ట మధ్యాహ్నం కాళ్ళకి చెప్పులు లేకుండా జోలె పట్టుకుని మాత్రమే అలా వెళ్ళి అట్లా ఆ తద్వారా వచ్చినటువంటి భిక్ష ద్వారా గురువుగారికి పెట్టి తను తినేవాడు ఈ కౌత్సుడు. ఒక్కోసారి గురువుగారు ఆయన తినకుండా తనని తిననీక అన్నాన్ని విసిరేసేవాడు. ఇదేంటి ఇట్లా చేస్తున్నాడు, చీటికి మాటికి పైగా కౌత్సుని కొట్టడం, తిట్టడం, చేయటం, చిదిరించుకోవటం అంటే చేసేవాడు. ఎందుకని అయినా కూడా విసుక్కోలేదు. విసుక్కోకుండా గురువుగారికి వ్యాధి ముదిరి మరింత బాధ పెడుతోంది కాబోలు అని పల్లెత్తు మాట కూడా ఆయన అనలేదనమాట. ఇలా ప్రవర్తించడానికి కారణం ఆ వ్యాధి అని అనుకున్నాడు. మరింత శ్రద్ధగా సేవలు చేసేవాడు కౌత్సుడు. మరి కౌత్సుడి గురుభక్తిని గమనిస్తున్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక పందెం వేసుకున్నారు. ఆ రోజుల్లో అంతే కదండి, లీలా మనుషులు పైనుంచి చూస్తూ ఉండేవాళ్ళు అని మన పురాణాల్లో మనకు తెలిసింది.
వాళ్ళు అక్కడ కూర్చుని ఆడుకుంటూ ఉండేవాళ్ళు మన మీద, ఈ మనుషుల మీద, ఈ మానవ జన్మ మీద, లేదా ఈ జంతువులు దేని మీద వాళ్ళకి ప్రేమ కలిగినా ద్వేషం కలిగినా ఇలా పందాలు వేసి గెలిపించేవాళ్ళు. లేని వాళ్ళని అంటే సన్మార్గుల్ని గెలిపించేవాళ్ళు, దుష్టుల్ని ఓడించేవాళ్ళు. ఇలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక పందెం వేసుకున్నారు. మన ముగ్గురిలో ఎవరు కౌత్సుడిని గురువుగారి వద్ద నుంచి పంపుతారో వారే మనలో గొప్పవారు అని వేసుకున్నారు ఒక పందెం. ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏముందంటే, గురువుగారిని ఇబ్బంది పెట్టి ఆనందించడం దేవుడి లక్ష్యం కాదు. ఇందాక అనుకున్నాం కదా, అంటే భగవంతుడు కౌత్సుడికి పరీక్షలు పెట్టే సమయం వచ్చిందనమాట. ఆ స్థాయికి కౌత్సుడు చేరుకున్నాడు. కానీ కౌత్సుడు భగవంతుడు పరీక్ష పెట్టే స్థాయికి చేరుకున్నాడని సరే అనుకున్నట్టుగా ముందుగా బ్రహ్మ మారువేషంలో వచ్చాడు. వచ్చి ఒక రోజున వచ్చి, నువ్వు కాశీ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎందుకు ఆయన దగ్గర అన్ని మాటలు పడుతూ ఉంటావు? పెద్దవాడిని చెప్తున్నాను, నా మాట విని వేరే గురువుని చూసుకుని వెళ్ళిపో అని అన్నట్ట. దానికి కౌత్సుడు గురువుని, ఏంటి ఇటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్న ఈయన్ని వదిలేయమని చెప్తున్నా మీరు పెద్దవారు ఎలా అయ్యారండి అని అన్నట్ట. మీరు మా గురువుగారి పరిస్థితుల్లో ఉంటే శిష్యుడు వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటారా అనేసరికి బ్రహ్మదేవుడికి నోట మాట రాకుండా వెళ్ళిపోయాడు. ఏం చేయాలో తెలియలే. ఉన్నమాటే కదా, సత్యం చెప్తున్నాడు అని. ఆ తర్వాత బ్రహ్మ వెళ్ళిపోయిన తర్వాత విష్ణువు వచ్చాడు మారు వేషంలో. అంటే అది వచ్చి తను కూడా ఇలాగే అన్నాడు, ఏంటి రోగంతో ఉన్న గురువుగారి సేవ చేస్తున్నందుకు నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, కానీ చేసిన మేలు మరుస్తున్నాడు ఆయన, ఆయన నిన్ను తిడుతున్నాడు చూడు, ఆయనకి కృతజ్ఞుడు, ఆయనకి సేవ చేస్తే నీకు పాపం వస్తుంది, కనుక ఆయన వదిలి వెళ్ళిపో అన్నాడు. దానికి కౌత్సుడు, ఏంటండి కృతజ్ఞత అన్నది ఏదైనా ఉంటే ఇటువంటి సమయంలో వదిలి వెళ్ళిపోతే నాదవుతుంది, కానీ నన్ను చేరదీసి భోజనం పెట్టి నా నుండి ఏమీ ఆశించకుండా తన విద్వత్తునంతా ధారపోసిన ఆయనది కాదు అని చెప్పాడు. అవును కదా, ఈ రోజుల్లో మనం మన డబ్బులు కడుతున్నాం, వేలకు వేలు లక్షలు లక్షలు కట్టి చదువు నేర్పిస్తున్నాము, నేర్చుకున్నాం కూడాను. అప్పట్లో వేలు, మన చిన్నప్పుడు వందలతో ఉండేది, ఆ తర్వాత వేలు, ఇప్పుడు లక్షలే. మరి అటువంటిప్పుడు పూర్వం రోజుల్లో అసలు డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు. అడవుల్లో ఉంటుండేవాళ్ళు, వాళ్ళ చుట్టుపక్కల ఏం దొరికితే అది అట్లా చేస్తూ పిల్లల్ని పోషించుకుని మరీ చెప్తా. ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి బ్రాహ్మణ గురుకులాలు అట్లాంటివి ఉన్నాయి విద్య నేర్పేవి. కాకపోతే అందులో వేదము అవన్నీ నేర్పుతారు, దాంతోపాటు ఇవి కూడా నేర్పుతారు, మామూలు స్టడీస్ కూడా నేర్పుతున్నారు, అవి కూడా ఉన్నాయి ఈ రోజుల్లో. కాబట్టి అట్లా ఉండేది. మరి అట్లా ఫ్రీగానే చెప్పేవాళ్ళు చదువు అనేది, అంటే ఏమీ ఆశించకుండా. కాకపోతే ఈ మహారాజుల పిల్లలు వాళ్ళు కూడా వచ్చి అందరూ సమకాలీనులు అన్నట్టుగానే ఉండేవాళ్ళు అన్నమాట. నేను రాజుగారి కొడుకుని, నేను మంత్రిగారి కొడుకుని అని వాళ్ళు, లేదా మేము గోపాల పిల్లలు అని చెప్పి వీళ్ళు బాధపడటం కానీ, అవతల వాళ్ళు పొగరుగా ఉండటం ఇట్లా ఉండేది. అందరూ కలిసిమెలిసి ఉంటుండేవాళ్ళు. ఇప్పుడు డబ్బులు కట్టి మనం ఎట్లాగైతే కలిసిమెలిసి ఉంటున్నాం మన పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, అట్లాగే ఆ రోజుల్లో కూడా డబ్బు కట్టకపోయినా కూడా అలానే ఉండేవాళ్ళు. ఏంటి, వాళ్ళకి నేర్పాలన్నమాట జీవితం అనేది ఎలా నడుచుకోవాలి, ఏమిటి, ఏది మంచి ఏది చెడు అనేది అంతా కూడా ఈ గురువుగారి మీద బాధ్యత వదిలేసి వెళ్ళిపోయేవారు మహారాజులు కానీ మంత్రులు కానీ, లేదా మామూలు ఆర్య వైశ్య వీళ్ళంతా కూడా ఎవరైనా నేర్పటానికి ఈ వేదం అవి నేర్పటానికి గురుగారి దగ్గర ఉంచే వాళ్ళంతా కూడా అట్లా అనమాట. మరి యాదవుడు కదా కృష్ణుడు, కృష్ణుడు నేర్చుకున్నాడుగా గురుగారి దగ్గర అలా. అయితే తర్వాత అయితే చెప్పాడు కదా, నేను నా నుంచి ఏమీ ఆశించకుండా తన విద్వత్తునంతా ధారపోసింది అది ఆయన కాదు, కృతజ్ఞుడు నేనేను, వదిలిపెట్టి వెళ్ళిపోతే నేనే అవుతాను అని చెప్పాడు. ఇంకా విష్ణువు కూడా చేసేదేం లేకుండా వెళ్ళిపోయాడు. ఇంకా మిగిలింది ఎవరు? ఈశ్వరుడు, శివుడు మారు వేషంలో వచ్చాడు. ఆయన కూడా వచ్చాడు. వచ్చి మామూలుగా ఎవరో వస్తున్నట్టుగా వస్తున్నారు వీళ్ళు వేషాలు మార్చుకుని అని అన్నాడు. మనం అంటాం కదా మానవ సేవే మాధవ సేవ అని, అంటే దేవుడి సేవ చేయలేని వాళ్ళు ఇలా అవసరంలో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మంచిది అని చెప్పి చెప్తుంటారు కదా, ఆ పదంలో ఇది వస్తుందన్నమాట, ఆ వాక్యంగా, ఆ పరంగా. అయితే వచ్చాడు శివుడు వచ్చి మానవ సేవే మాధవ సేవ అన్నమాట వాస్తవమే, కానీ ఇలా చీత్కారాలు పొందుతూ ఎందుకు అంటే విసుక్కుంటున్నాడు కదా, వాటిని చీత్కారాలు అంటారనమాట. ఎందుకు తను తినడం మానేయటమే కాకుండా నువ్వు తినే వీలు కూడా లేకుండా అన్నమంతా నేలపాలు చేయటం ఇది తప్పు కాదా? పాపం కష్టపడి వెళ్ళి చెప్పులు కూడా లేకుండా మరి భిక్షాటన చేసి తీసుకొస్తున్నాడు కదా, దాన్ని విలువ ఉంచట్లేదు, ఆయన పారేస్తున్నాడు, పారపోస్తున్నాడు, తిండి కూడా తినేవట్లేదు. నువ్వు దూరం అయితే అప్పుడే నీ విలువ తెలుస్తుంది, నువ్వు దూరం అయితే నీ విలువ తెలిసి వస్తుంది, కనుక కొన్నాళ్ళు దూరంగా ఉండు అని సలహా ఇచ్చాడు. దానికి కౌత్సుడు సాష్టాంగపడ్డాడు. తిండి లేక బాధపడే నాకు తిండి పెట్టడమే ఎక్కువ, పైగా జీవితమంతా తిండిని పొందగల వీలునిచ్చే విలువైన విద్యను నాకు ధారపోశారు. కొన్ని సంవత్సరాల పాటు ఉచితంగా భోజనం పెట్టి వృద్ధి చేసిన ఆయనకి కొన్ని రోజులు నన్ను ఉపసించేలా చేసే హక్కు కూడా ఉంది కదా. కనుక మహానుభావ, వీలైతే నాకు సాయం చేయండి. మీ ముందు ఇంకో ఇద్దరు వచ్చారు, మీరు ఇక్కడే కాపలా ఉండి ఇలాంటి అనవసరమైన నీతులు మరెవరు చెప్పకుండా చేయండి చాలు అన్నాడు. కాపలా ఉండమన్నాడు అన్నమాట, ఇంకెవరు వచ్చి ఇట్లాంటి మాటలు చెప్పకూడదు అని. అయితే అంటే ఆ ముగ్గురు ఇతని గురుభక్తికి మెచ్చి అప్పుడు వచ్చారన్నమాట. అమ్మో వీటితో లాభం లేదు, మనం ఇంకా చెప్పేద్దామని ఇది ముగ్గురు వచ్చేసారు. శివుని ఉండమన్నాడుగా, ఇంకా ఇక్కడే ఉండి నీతులు చెప్పకుండా ఇక కాపలా ఉండండి, వేరే వేరే వాళ్ళంతా వచ్చి నాకు ఇలా చెప్తున్నారు, అలా చెప్పకుండా చేయండి అని చెప్పేటప్పటికి అప్పుడు ముగ్గురు కూడా ఒకేసారి కనిపించారు. కనిపించి, కౌత్స, మేము త్రిమూర్తులం, నీ గురుభక్తికి మెచ్చాం, మేము పెట్టిన పరీక్షలో నువ్వు నెగ్గావు, నీ అపారమైన గురుభక్తిని చాటుకున్నావు, నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాము అని అన్నారంట. దానికి ఆనందించాడు. అంతే కదండి, దేవుళ్ళు వచ్చి మనని ఇది చేస్తే ఓకే, ఎవరైనా పొగిడితేనే ఈ రోజుల్లో చిన్న పొగడ్తకే మనం ఉబ్బిపో తబ్బిబ్బైపోతాం. అలాంటిది మరి పైగా దేవతల దర్శనం లభించింది, మరి అంతకన్నా కావాల్సిందేముంది? ఇంకా వీళ్ళు వచ్చారంటే గురుగారికి కూడా మంచిగా అయిపోతుందనే ఊహ ఉంటుంది కదా లోపల, అంతే కదా. మరి డాక్టర్ కావాలి, ఆ డాక్టరే మన దగ్గర ఉన్నాడంటే మనం ఎట్లా కావాలంటే అట్లా మనం ఔషధాలు ఇప్పించుకుని బతికించుకోవచ్చు కదా. ఈ ఆలోచనలు ఉంటాయిగా. వెంటనే మహానుభావులారా, మీ దర్శన భాగ్యం నా అదృష్టం. మీ గురించి నాకు చెప్పింది మా గురువుగారే, ఇప్పుడు మీ దర్శన భాగ్యం కలిగించింది కూడా ఆయనే. కనుక నాకు నా గురువే బ్రహ్మ, నా గురువే విష్ణువు, నా గురువే మహేశ్వరుడు. మీ ముగ్గురిని సృష్టించిన ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నాకు నా గురువే. అందువలన నాకు మోక్షానికి అర్హత వచ్చింది అంటే నాకు ఇన్ని నేర్పించి ఇంతలా తీర్చిదిద్దిన మా గురువు గారికి కూడా ఆ అర్హత ఉన్నట్లే కదా, ఆయనకే ఇవ్వండి అంటాడు. మోక్షం అది ముందు ఆయనకే ఇవ్వమని మరి కదా. మరి మా గురువుగారికి కూడా అర్హత ఉన్నట్టే కదా, నన్ను ఇంత తీర్చిదిద్దాడు కదా అని చెప్పాడనమాట. అంతే, వీళ్ళు బాగా మెచ్చుకున్నారు. ఇక ఇటువంటి గురుభక్తి ఉన్న శిష్యుడిని, అటువంటి గొప్ప శిష్యుడిని తయారు చేసినందుకు గురువుని ఇద్దరిని మెచ్చుకుని త్రిమూర్తులు ఇద్దరికీ మోక్షాన్ని ప్రసాదించారు. చూశారండి, మరి ఇది ఇంత స్ఫూర్తిదాయకంగా ఉండేవాళ్ళండి గురువులు. మనస్ఫూర్తిగా వాళ్ళు మన పిల్లలే అని అనుకున్న ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులు ఇట్లాగే చేస్తూ ఉంటారు. అంటే ఆయన ఇదేంటి, శిష్యుడు కష్టపడుతున్నాడు, అతను వెళ్ళిపోతే బాగుంటుంది, నా గురించి అతను కష్టపడుతున్నాడు అని గురువుగారు అనుకున్నారు. ఇతనేమో నన్ను అన్నాళ్ళు తిండి పెట్టి పోషించారు, మరి చక్కగా తిన్నాను చేశాను, దానికి ఫలితం నేను చూపించుకోవాలి కదా, ఎప్పుడు తీసుకుంటాను రుణము, మరి అలా చేస్తే కృతజ్ఞుడైపోతా అని ఈయన అనుకున్నాడు కదా. మరి ఏ పనైనా మరి పూర్తి చేయటానికి ముఖ్యమైనది ఏంటండి, మూడే మూడు కారణాలు. అన్నం వండాలంటే ఏం చేయాలి ముందు మనకి? ఏం చేయాలి? బియ్యం కావాలి, నీళ్లు కావాలి, ఒక పాత్ర కావాలి, మంట పెట్టుకోవాలి కదా. వీటిలో ఏది లేకపోయినా కూడా మనం ఉద్యుక్తులం అవ్వలేం, అంటే మనం వండటానికి రెడీగా అవ్వలేం, ప్రయత్నించలేం. మరి సరే ప్రయత్నిస్తామండి, మరి వండటం రాకపోతే వండగలరా? లేదు కదా. దాని పడేసి ఏ పని మీదో వెళ్ళిపోతే అది మాడిపోతుంది, బొగ్గైపోతుంది కదా. అలా కాకుండా దగ్గర ఉండి దాన్ని ఎలా ఎన్ని నీళ్ళు పోయాలి, ఏమిటి, ఎట్లా పోస్తే ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఆచరణలో అంటే ప్రయత్నిస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. మొట్టమొదటి రోజు ఎవరికి తెలియదు కదా, పాలు తాగటం మొదటే తెలియదుగా, అమ్మ నేర్పుతుంది ఎలా తాగాలి ఏంటి అనేది కదా. అలాగే మరి జీవనం గడపాలంటే ఉద్యోగం సంపాదిస్తున్నాం, సుఖంగా జీవిస్తున్నాం. అలాగే మరి గురువులు నేర్పిన విద్య మరి కొంతన్నా మనకు ఉపయోగపడుతుంది కదండి. ఎంత ఆఫీసులకి వెళ్ళినా ఓంప్రదం వనమాలు దిద్దించకపోతే మనకేమొస్తుంది, ఏ భాష రాదు కదా.
ఫస్ట్ స్టెప్ కదా. మొత్తం మెట్లు ఎక్కి పైన డాబా మీదకి వెళ్ళాలంటే ముందు మొదటి మెట్టు ఎక్కితేనేగా, మొదటి తర్వాత రెండు, రెండు తర్వాత మూడు, అలా ఎన్ని మెట్లు ఉంటే అట్లా ఎక్కగలం. అసలు ముందు మెట్టు ఎక్కటం రాని పక్షంలో ఎలా వెళ్తాం? అంత పైకి వెళ్ళలేం కదా. కాబట్టి మన ఈ విద్యను పొందే దాంట్లో శ్రద్ధ, క్రమశిక్షణ, మళ్ళా గురువులు నేర్పిన చదువులు బుద్ధికి పట్టేలా చేయగల బుద్ధినిచ్చిన తల్లిదండ్రులు ముఖ్యమైన వాళ్ళు. అందుకనే నాకు అన్నట్టు ముందు తల్లి మాతృదేవోభవ, పితృదేవోభవ. మరి మనకి జన్మనిచ్చారు కనుక అట్లా మాతాపితరులు. తర్వాత మనం ఇంట్లోంచి బయటికి వెళ్తాం కదా, ఆచార్యులు, ఆచార్య దేవోభవ అంటూ గురువుకి ఇచ్చారండి. మరి ఇటువంటి జ్ఞానం మనకి అలవడినాడు మరి కొంతమంది అనుకుంటారు నా కృషి వల్లే నాకు ఉద్యోగం వచ్చింది అని అహంకారంతో. కానీ ఆ అహంకారం ఉండకూడదు. ఎందుకంటే మనం వెనక మరి ఎలా వచ్చాం ఏమిటనేది మనం తెలుసుకోవాలి. అంటే కౌశుడంతా ఆ రోజుల్లో కౌశుడు ఉన్నాడు, అంత లేకపోయినా అసలంటూ భక్తి పెంచుకోవాలి గురువుల మీద, తల్లిదండ్రుల మీద, అలా పెద్దవారి మీద, చేతనైనంత వరకు ఇతరులకు సేవ చేయటం మీద. అంతే. ముందు తన కోసం చూసుకోవాలి. ఈ కలియుగంలో తన కోసం చూసుకోకుండా ఇతరులకు లేదు. తనది అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళని కూడా ఇలా భక్తితో శ్రద్ధతో చూసుకుంటే మరి జన్మలో కూడా మంచి మనుగడ ఉంటుందండి. ఇది మరి ఇట్లా గురుభక్తిని పెంచుకుని గురువులను గౌరవించాలని ఆశిస్తూ గురువులందరికీ ఈ పోస్టు అంకితం. శ్రీ గురుభ్యో నమః. నమో నమః, నమో నమః, నమో నమః. ఇంకొకసారి గురు ప్రార్థన. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమో నమః, నమో నమః.
విన్నారు కదండి గురు స్తోత్రం వెనుక కల కథ, త్రిమూర్తులు మెచ్చినటువంటి గురుభక్తి కథ. మరి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.